Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. అసలు విజయ ఇప్పుడు ఈ నిన్నటి బుడమేరు పొంగిన దానికి విజయవాడ సింగ్ నగర్ మొత్తం మునిగిందండి. ఎప్పుడో నా చిన్నప్పుడు బుడమేరు పొంగింది అనేవాళ్ళు, నేను మళ్ళీ ఇదే వింటున్నాను అన్నట్లు. ఇదే అంత బుడమేరు పొంగటం అనేది ఇప్పుడే నేను వింటాం, చూడటం కూడా. చూడటం అంటే నేను దగ్గరికి వెళ్ళలేదు, టీవీలోనే చూస్తున్నాను. చాలా బాధేస్తుందండి ఆ దృశ్యం చూస్తామంటే, చాలా బాధేస్తుంది. కాకపోతే ఇక మీదట చంద్రబాబు నాయుడు గారు దానికి సొల్యూషన్ ఆలోచిస్తున్నారు. బుడమేరు పొంగకుండా కట్ట అనేదో ఏదో దానికి చేసి కట్ట వేశారు, కట్ట పొంగ విరిగి వచ్చింది అన్నట్లు. ఇప్పుడు కూడా ఇంకా ఆలోచిస్తున్నారు దాని గురించి, ఇంకొకసారి ఈ విధంగా పరిణామం రాకూడదు అనే ఉద్దేశంతో ఆలోచిస్తున్నారు, చేస్తారు. దానికి మళ్ళీ ఇంకొకసారి ఈ విధంగా జరగకుండా ఉంటుంది ఉంటుంది తప్పనిసరిగా. తర్వాత నేను పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు. పుణ్యక్షేత్రాలు అనేది వేరు, పుణ్యతీర్థాలు అనేది వేరండి. పుణ్యక్షేత్రాలు అంటే తీ తీర్థం లేనిది పుణ్యక్షేత్రాలు. తీర్థము, పుణ్యతీర్థము అంటే ఇప్పుడు నది ఉండే ప్లేస్ని పుణ్యతీర్థము అంటారు. అన్నిటికంటే పవిత్రమైనది ఏంటి? గంగా. గంగాకి మించింది లేదండి. గంగా అనుకున్నా కూడా చాలండి. మనము స్నానం చేసేటప్పుడు గంగా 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 అని మూడు సార్లు అనుకున్నా గంగా ఆవ ఆవాహనం అవుతుంది మనం పోసుకునే నీళ్ళల్లో బకెట్లోకి. ఆ విధంగా గంగా స్నానం చేయాలా. గంగా తీర్థం అనేది చాలా అన్ని తీర్థాల కంటే గంగా తీర్థం గొప్పది. అది ఎక్కడుంది? కాశీలో. మనకి ఇక్కడ కాశీలో ఉంది. కాబట్టి అది గంగా అనేది చాలా పవిత్రమైనదండి. మనము ఎటన్నా తీర్థ తీర్థ తీర్థయాత్రలకి వెళ్ళాలి, తీర్థయాత్రలకి వెళ్ళాలంటే పుణ్యక్షేత్రాలు, పుణ్య నదులు వెళ్ళ పుణ్యతీర్థము వెళ్ళాలంటే ఆ విధంగా వెళ్ళాలి. అది వయసులోనే వెళ్ళాలండి, వయసు అయిపోయినాక వెళ్ళలేమండి. మేము వెళ్ళొచ్చాము, కాశీకి వెళ్ళొచ్చాము. పుణ్యతీర్థాలు అవి అన్నట్లు అవి వెళ్తే దానికి దానికి తగిన ఫలితం ఉండ పుణ్య తీర్థంలో స్నానం చేస్తే వంద రెట్లు ఫలితం వస్తుందండి. పుణ్యతీర్థంలో స్నానం చేస్తే పుణ్యతీర్థాలకి పుణ్యక్షేత్రాలకి వెళ్ళినంత ఫలితం కంటే డబల్ వస్తుంది. కాబట్టి పుణ్యతీర్థాలకి తప్పనిసరిగా వెళ్ళాలి. వెళ్తే మనకి తగిన ఫలితం దొరుకుతుంది. మనకి ఇంకా కావాల్సింది ఏముంది? మనకి మంచి ఫలితము, మంచి జీవితం అంతా అయిపోయింది లాస్ట్లో కదా.
మనకి మంచి మన జీవితము, మన శేష జీవితము బాగా గడవాలి. గడవాలంటే మనం పుణ్యతీర్థాల్లో స్నానాలు చేస్తే కూడా మనకి బాగుంటుంది, మన శేష జీవితం బాగుంటుంది. పుణ్యక్షేత్రాలు పుణ్యక్షేత్రాలు కూడా వెళ్ళాలండి, పుణ్యక్షేత్రాలకు కూడా వెళ్ళాలి. ఇప్పుడు పుణ్యతీర్థం అంటే ఇది కూడానండి, ఏది తిరుమలలో కోనేటి స్నానం, కోనేటి స్నానం ఉంది. అక్కడ చాలా ఉన్నాయండి, ఆకాశగంగా అవన్నీ ఉన్నాయి అన్నట్లు. వాటన్నిటికీ
శ్రీశైలం,
శ్రీశైలము, శ్రీశైలము కూడా కృష్ణ, అమరావతి, ఇవన్నీ కృష్ణానది, ఇవి కృష్ణానది అండి.
అమరావతి.
గోదావరి, గోదావరి కూడా మంచిదేనండి, రాజమండ్రిలో గోదావరి అట్లా ఉందన్నట్లు. ఇవన్నీ కూడా పుణ్యతీర్థాల్లో స్నానం చేస్తే దాని ఫలితమే వేరే ఉంటుంది. మాకు చిన్నప్పుడు మా అమ్మమ్మ ఉన్నారండి, మమ్మల్ని మేము చాలా మంది కదా, ఎనిమిది మంది అన్నట్లు. ఎనిమిది మంది అయితే మా అమ్మమ్మ ఏం చేసేది, శివరాత్రి రోజు ఉదయం లెగంగానే మొహాలు కడుక్కోవటమును స్నానం, ఇప్పుడంటే ముందు ఇంటికాడ స్నానం చేసి అక్కడ స్నానం చేయాలని, కానీ అప్పుడు ఏం తెలియదండి. మొహాలు కడుక్కునేసి వెళ్ళి కృష్ణానది విజయవాడలో అన్నట్టు అమ్మమ్మ వాళ్ళది గుణదల, అయితే కృష్ణానదిలో స్నానం చేయించుకుని మళ్ళీ తిరిగి తీసుకుని వస్తా హోటల్కి తీసుకెళ్ళి టిఫిన్ ఎవరికి కావాల్సిన టిఫిన్ పెట్టించి తీసుకుని వచ్చేవాళ్ళు. ఆ పుణ్యఫలమే అనుకుంటా మేమందరం ఇంత బాగున్నాం అన్నట్లు. అప్పుడు అమ్మమ్మ చేసిన పుణ్యము మమ్మల్ని తీసుకెళ్ళి స్నానాలు చేయించి తీసుకొచ్చేది అవన్నీ అన్నట్లు. అది పెద్దవాళ్ళు అప్పుడు చేశారు కాబట్టి మనకి ఇప్పుడు కూడా మనకు ఆచరణలో ఉందన్నట్లు అది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పుణ్యతీర్థాలకి వెళ్ళండి, పుణ్యక్షేత్రాలకి వెళ్ళండి. అది కొంచెము వయసు ఉన్నప్పుడే వెళ్ళండి, వయసు అయినాక వెళ్ళలేమండి. కాబట్టి ముందుగానే చిన్నప్పుడే వెళ్ళండి. అందరూ కూడా చిన్నతనంలో వెళ్తేనే మంచిది. అందరూ వెళ్తారని అనుకుంటున్నా. శేష జీవితం బాగుండాలా, మనము మనం పుణ్యలోకాలకి వెళ్ళాలా అంటే ఇవన్నీ మనం ఆచరించాలా. ఆచరి మనం చేస్తూనే ఉంటాం ఇంట్లో పూజలు అవన్నీ కూడా. పుణ్యతీర్థం కూడా చాలా ముఖ్యమైనది గంగా, అందులో ప్రసిద్ధిది గంగా. గంగ మనం స్నానం చేసినా గంగా గంగా అనుకోవచ్చు, మనం మామూలుగా కూడా గంగా గంగా అనుకుంటే ఆ నీళ్లు గంగగా మారిపోతాయండి. అంతేనండి. ఇది పుణ్యక్షేత్రం అనేది, పుణ్యతీర్థం అనేది దీనికి డిఫరెంట్ రెండు, పుణ్యక్షేత్రం వేరు, పుణ్యతీర్థం వేరు. కాబట్టి పుణ్యక్షేత్రాలకి వెళ్ళాలా, పుణ్యతీర్థాలకి వెళ్ళాలా. వెళ్తే చాలా మంచి జీవితం వస్తుంది అది అన్నట్లు. మళ్ళా మనకి దేవునికి నైవేద్యాలు పెడతా ఉంటాం కదండి, దేవుడు చూస్తారు తినరు. మనకు దేవుడికి మనం ఏదైనా పూజ చేసుకుని పది రకాలు చేసి పెడతామండి అక్కడ దేవునికి ఇస్తరేసి అన్ని రకాలుగా చేస్తాం. కానీ దేవుడు తినడండి, చూస్తారు అంతవరకు. తింటారు ఎప్పుడు? యజ్ఞం చేసినప్పుడు తింటారు. యజ్ఞ ఫలము, యజ్ఞ ఫలంలో దేవుడు కంపల్సరిగా భుజిస్తారు.
మనం మామూలుగా దేవునికి పూజ చేసి పెట్టినవి భుజించరు, చూస్తారు. మనం ఆ స్వామి భుజించాలనుకుంటే మనము యాగం చేసుకోవాలి. యాగం చేసుకుంటే దానికి ఫలితం వస్తుంది. యాగం చేస్తే తప్పనిసరిగా భుజిస్తారు. అదండి. ఇవి చిన్న మాటలే, రెండు రెండు మాటలు చెప్తున్నాను మీకు. అవన్నీ తెలుసుకుంటే మంచిది. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలా, చిన్నపిల్లలు తెలుసుకోవాలా, పెద్దవాళ్ళు తెలుసుకోవాలా, అందరు తెలుసుకోవాలండి. తెలుసుకోవాలని నాకు తెలిసిన చిన్నగా చెప్తున్నానండి. నా ఛానల్ చూస్తున్నారా? చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పద్మజాని ముందుకు పంపండి, పంపుతారని అనుకుంటున్నానండి. ఏదో చిన్న విషయాలే చెప్పారనుకోకండి, ఇవి చాలా గొప్పవే, ఇవి చాలా గొప్పవే అని నేను అనుకుంటున్నాను. నాకు గొప్పవే, ఎందుకంటే నా జీవితంలో ఇది మంచిదే కదా. అందుకని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళకి షేర్ చేయండి, మీ వాళ్ళకి షేర్ చేయండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్ అండి.